గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది టీడీపీ ఆఫీస్ని బద్దలు కొట్టారు కదా, దాని ఎఫెక్టు టీడీపీ క్యాడర్ చాలా యాక్టివ్గా పనిచేసి ఈవేళ ఎంతటి విజయాన్ని ఇచ్చారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో గుంటూరు జిల్లా మంగళగిరి కేంద్ర కార్యాలయంలో దాడి జరిగింది. అప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ గారు ఆ దాడి జరిగిన తర్వాతే ఓటు చీలనివ్వను అన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన వెంటనే ఆయన వెళ్ళి కలవడం, ఎందుకంటే నెక్స్ట్ ఏదో విషయంలో ఈయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అందుకు నేను వెళ్ళి వెంటనే యాక్టివ్ అవ్వి నేను టీడీపీతో పొత్తు పెట్టుకున్నానని చెప్పారు. దానివలన కూడా ఆ విషయం వలన కూడా even Janasena T D P vote share అద్భుతంగా జరిగి విజయం సొంతమైంది. అప్పుడు జరిగిన విషయంలో ఆళ్ళ అప్పిరెడ్డి గారు, దేవినేని వంశీ, దేవినేని అవినాష్ ఆయన వారి అనుచరులు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దీంతో ఒక్కొక్కరిగా కీలక నేతల్ని అనుచరులను అదుపులో తీసుకున్నారు. ఆధారాలు బట్టి వారి అరెస్టులు చేస్తున్నారు. అదే క్రమంలో ఈవేళ ముగ్గురు వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారు నిన్న. అలాగే ఈ ఘటన జరిగిన తర్వాత టీడీపీ కేడర్ చాలా పట్టుదల మీద పనిచేసి ఈవేళ ఇంతటి విజయాన్ని అందించింది. అలాగే టీడీపీ ఆఫీసు దాడి కేసులో మెయిన్ ఆళ్ళ అప్పిరెడ్డి అండ్ దేవినేని అవినాష్ గారినే ముందు ఉన్నారు. తరగా ఆ తర్వాత ఎమ్మెల్సీ అయిన ఆళ్ళ అప్పిరెడ్డి, సత్యం, అలాగే గోపిరెడ్డి, అలాగే లబ్బి నాయుడు, ఈ ముగ్గురు టీడీపీ దాడిలో నేరుగా పాల్గొన్నారు నేరుగా పాల్గొన్నారు. అలాగే టీడీపీ కార్యాలయంలో దాడి పోలీసులు వరుసగా అరెస్టులు దిగడం, అనుమానితులను వైసీపీ కార్యకర్తలు నేతలు ఒక్కొక్కరు అజ్ఞ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ అయితే పోలీసులు కూడా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ముమ్మరంగా గాలిస్తున్నారు. వచ్చే వారం మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అంటే టీడీపీ కార్యాలయాన్నే బద్దలు కొట్టారు అంటే ఇంకా నెక్స్ట్ జనసేన కార్యాలయం కూడా బద్దలు కొడతారు. ఎందుకంటే జనసేన కార్యాలయానికి వెళ్ళటానికి జనసేనకి ఉన్న కేడరు చిన్న కేడర్ కాదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వైసీపీ వాళ్ళకి. ఎందుకంటే కాకినాడలోనూ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేసినప్పుడు ఒక సంఘటన జరిగింది. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్నారు. అది జనసేన కేడర్. ఎందుకంటే ఇంక వెనక ముందు ఆలోచించకుండా యుద్ధం చేయగల సత్తా జనసేన కేడర్కు ఉంది, ఈస్ట్ వెస్ట్ కానీ ఎక్కడన్నా సరే. అందుకని ఆ వేలో వీళ్ళు వెళ్ళలేదు. కానీ వెళ్ళి ఉంటే గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ వైసీపీకి గట్టి ఎదురు దెబ్బ తగలను. టీడీపీలో ఊరుకుని ఈ కేడర్ కాదు, పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్న కేడర్. ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ కేడర్ వలన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అలా ఉన్నారు. ఓ ఒక్క సీటు వచ్చినా సరే ఆయన ఎంత పోరాటం చేసేవారని చూసాం. అది.